హాయ్ అండి, నేను మీ Pavani. Welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము బార్లే తోటి కిచడీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు బార్లే బియ్యాన్ని మూడు గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న బార్లే బియ్యం కూడా ఇదే గిన్నెలో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులో నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా బార్లే బియ్యంతో కిచడి చేసుకుని తినడం వల్ల ఒంట్లో ఉన్న వేడి నీరసం అనేది తగ్గుతుందండి. అంతేకాకుండా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా చాలా మంచి రెసిపీ అండి ఇది. అంతేకాకుండా చాలామంది ప్రెగ్నెన్సీ లేడీస్లో ఉమ్మనీరు అనేది చాలా తక్కువగా ఉంటుందండి. అలాంటి వాళ్ళకి ఉమ్మనీరు పెరగడానికి కూడా బార్లే అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా పెసరపప్పుని బార్లే బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కనుంచుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక రైస్ కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఒక ఐదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుంటున్నాను. ఇందులోని ఒక ఇంచు అల్లం ముక్కని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు బీన్స్ని, ఒక క్యారెట్, ఒక టమాటాని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలని క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. అలానే మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఓసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా శుభ్రంగా కడిగి పక్కనుంచుకున్న బార్లే బియ్యం పెసరపప్పును కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇలా బార్లే బియ్యం పెసరపప్పును వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మూడు కప్పులు నీళ్లు పోసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న పెసరపప్పు బియ్యం అయితే ఒక కప్పు వరకు ఉన్నాయండి, అందుకని మూడు కప్పులు నీళ్ళు పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని ఓసారి మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ మీద నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే చాలా నీట్గా ఉడికిందండి. చూసారు కదండి. ఇలా ఉడికించుకున్న దాన్ని పక్కనుంచుకోండి. ఇలా రెడీ చేసుకున్న కిచిడీలోకి పోపును తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేడి చేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు కప్పు జీడిపప్పును వేసుకొని లో ఫ్లేమ్ మీద జీడిపప్పుని ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని కరివేపాకు రెబ్బల్ని వేసుకుంటున్నాను. ఇందులోని ఒక చిటికెడు ఇంగువను వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ చేసుకున్న పోపుని మనం ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్న కిచడీలో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కిచడీ మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకొని ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని మరోసారి మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బార్లే తోటి కిచడీ అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.